ఈరోజు మన రెసిపీ Corn Upma. రెగ్యులర్గా మనం ప్లెయిన్ ఉప్మా చేసుకుంటాం లేదా వెజిటేబుల్ ఉప్మా చేసుకుంటాం. ఓన్లీ స్వీట్ కార్న్ వేసి ఉప్మా చేస్తే అద్దరిపోతుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈరోజు మన రెసిపీ చేసేద్దాం. దానికోసం నేనైతే జనరల్గా వాడుతూ ఉంటాను the Indus valley. మీ అందరికీ తెలుసు, రెగ్యులర్గా మా ఇంట్లో థింగ్స్ నేను చేంజ్ చేస్తూ ఉన్నాను అని చెప్పి. ఈసారి ఎప్పుడైనా ఉప్మా చేసుకోవడానికి లేదా సింపుల్గా కర్రీస్ చేసుకోవడానికి సేమ్ వాటిలో నా దగ్గర పెద్ద సైజు ఉన్నాయి. దీనికన్నా మీడియం ఉంది, దానికన్నా లార్జ్ సైజులో ఉంది. ఇప్పుడు నేను తీసుకున్నది క్యూట్గా చిన్నదనమాట. ఇద్దరు ఉప్మా చేసుకోవడానికి లేదా ఇద్దరికి రైస్ వండుకోవడానికి, ఒక నలుగురికి కూర వండుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇక్కడ చూడండి కుక్కర్. ఈ కుక్కర్ని ఎన్నిసార్లు ఆర్డర్ చేస్తావు స్వప్న అంటే, ఎందుకు అంటే మా చెల్లికైనా ఇద్దరు చెల్లిలకి ఆర్డర్ చేశానండి. నా దగ్గర ఫైవ్ లీటర్స్ ఒకటి ఉంది, త్రీ పాయింట్ ఫైవ్ ఒకటి ఉంది, ఇంకా చిన్నది కూడా ఉంది. ఇది మా నిధి కోసం ఆర్డర్ చేశాను. నిధి ఎడిటర్ తెలుసు కదా, తన కోసం ఆర్డర్ చేశాను. త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్ చాలా బాగున్నాయండి కుక్కర్స్ కానీ అండ్ మెటీరియల్ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. మెయిన్ థింగ్ ఏంటి అంటే యూస్ చేయడం చాలా ఈజీ. మనం ఫ్రై చేసినా కూడా ఎక్కడ అంటుకోదు. చిన్న మంటలో కుక్ చేస్తే హ్యాపీగా కుక్ అవుతుంది. క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ. త్రీ లేయర్స్ ఉంటుంది, చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది కాబట్టి మనకి అంటుకోకుండా మంచిగా యూజ్ చేయొచ్చు. ఇందులో ఏం కావాలి అన్నా మనకి ఇట్లా ఒక పాంప్లెట్ ఇస్తారు, అందులో మనం చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తున్న వాటిల్లో అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఓన్లీ పుట్టు మేకర్ ఒకటే, ఎందుకంటే మా ఇంట్లో చెయ్యం కాబట్టి. ఇటు సైడ్ కూడా క్యాస్ట్ ఐరన్లో కూడా కావాల్సినవన్నీ మనం బుక్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మన దగ్గర అన్నీ ఉన్నాయి. సో ఈరోజు మనం చిన్న దాంట్లో ఉప్మా చేస్తున్నాం అనమాట. ఉప్మా మనకి రెండు రకాలు. ఒకటేమో ఉప్మా లవ్వర్స్ చాలామంది ఉంటారు, కొంతమందికి ఏమో అసలు ఉప్మానే నచ్చదు. నాకైతే ఉప్మా అంటే చాలా ఇష్టం. యాక్చువల్లీ నా దగ్గర రెండు రకాలు ఉండేవాళ్ళు. ఫస్ట్ రకం నేను upma favourite, my favourite breakfast అంటే ఉప్మా అండి. నా పక్కన ఉంటుంది కదా యశ్, దానికి అసలు ఉప్మానే నచ్చదు. కానీ ఇప్పుడు ఉప్మా ఫేవరెట్ అనమాట, ఎందుకంటే నేను ఉప్మా చాలా బాగా చేస్తాను. రండి మీకు కూడా చేసి చూపిస్తాను. ఆల్రెడీ రెగ్యులర్ పొడి ఉప్మా అయినా జీడిపప్పు ఉప్మా అయినా మన ఛానల్లో ఉంది. ఇప్పుడు మనం చేస్తుంది Corn Upma. సో నేను గిన్నె కడగలేదు ఇంకా, డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఎందుకంటే స్టిక్కరు పొయ్యి మీద పెడితే తొందరగా వచ్చేస్తుంది. ఆల్రెడీ లోపలదైతే వచ్చేసే ఉంది, కడితే కొంచెం వేడైతే వచ్చేస్తుంది. స్టిక్కర్ తీసేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక్కసారి గిన్నె కడిగి పొయ్యి మీద పెట్టేసుకుందాం. సో పొయ్యి మీద గిన్నె పెట్టేశాను. రెగ్యులర్గా మనం వేసుకునేవే అండి, కాకపోతే మనకి కొంచెం స్వీట్ కార్న్ తీసుకున్నాను నేను. మనకి సీజన్ కూడా మంచి స్వీట్ కార్న్ దొరుకుతుంది, తెచ్చుకొని ఉప్మా చేసుకుంటే బాగుంటుంది. ఇందులో కాస్త నెయ్యి వేద్దాం. మీరు ఉప్మా ఆయిల్తో అయినా చేసుకోవచ్చు, నెయ్యితో అయినా చేసుకోవచ్చు అండి. నాకు నెయ్యితో అయితే ఇష్టం. సేమ్ ప్లేస్లో మీరు రెగ్యులర్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసాను. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత తాలింపు చేద్దాం. కొన్ని ఆవాలు, కాస్త జీలకర్ర. ఉప్మాలో ఎప్పుడు ఆవాలు జీలకర్ర కొంచెమే వేయాలండి, అక్కడక్కడ కనిపిస్తేనే బాగుంటుంది.
శనగపప్పు, అలాగే కాస్త మినపప్పు. మీకు ఇష్టం ఉంటే పల్లీలు వేసుకోండి, నేను ఉప్మాలో పల్లీ వేయను. జీడిపప్పు వేస్తాను. శనగపప్పు, మినప్పప్పు వేగాలి. ఇందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. అలాగే జీడిపప్పు. ఇండస్ వ్యాలీలో ఈజీగా మనం టిఫిన్స్ అయినా సరే, లంచ్కైనా, కర్రీస్ అయినా బాగా చేసుకోవచ్చండి. మీరు కనుక ఇండస్ వ్యాలీలో ఏమైనా కొనాలి అనుకుంటే స్వప్న వైట్ల కూపన్ యూస్ చేస్తే కనుక మీకు ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. జీడిపప్పు కాస్త వేగుతూ ఉన్నప్పుడే ఇందులో మనం ఉల్లిపాయలు వేసేసుకుందాం. సన్నగా పొడుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేసి వేగుతున్నప్పుడే ఇందులో మనం ఉప్పు వేసేసుకోవాలి. రవ్వకి సరిపడా ఉప్పు. ఉల్లిపాయలు మంచిగా వేగాలండి, ఇంకా కొంచెం వేగాలి. ఉల్లిపాయలు సగం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ వేస్తున్నాను నేను. మీకు కావాలి అంటే వేరే వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, బట్ ఎక్కువ వెజిటేబుల్స్ వేస్తే పిల్లలు తిన్నారు కదా, ఏదో ఒక వెజిటేబుల్ అయితే యాడ్ చేస్తాను నేను. ఉల్లిపాయలు క్యారెట్ వేగడానికి ఇంకొంచెం టైం పడుతుంది. ఈలోపు ఇక్కడ చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులో స్వీట్ కార్న్ వేసాను. సగం ఇందులో వేసాను, సగం తర్వాత వేసుకుందాం. ఒక్కసారి కచ్చాపచ్చాగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనం మిక్సీ పట్టేసుకోవాలి. క్యారెట్ ఉల్లిపాయ మంచిగా వేగిన తర్వాత ఈ కప్పుతోనే నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. దీంతో రెండు కప్పుల నీళ్ళు వేసుకోవాలి. నీళ్లు వేసి ఇందులోనే స్వీట్ కార్న్ కూడా వేస్తున్నాను. నీళ్ళు కొంచెం తక్కువే వేసాను, ఎందుకంటే స్వీట్ కార్న్ నుండి కూడా మనకి నీళ్ళు వస్తాయి కాబట్టి. మిగిలిన స్వీట్ కార్న్ కొన్ని ఇందులో వేసేస్తున్నా. మొత్తం వేసి ఒక ఉడుకు రావాలి. కొంచెం ఇలా బాయిల్ అవుతూ ఉండగానే ఇదిగోండి, దీంతో ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. ప్రతిసారి రవ్వ వేయించాల్సిన అవసరం లేదు, ఒక్కొక్కసారి మనం పచ్చిది కూడా వేసుకోవచ్చు. ఫ్రెష్ రవ్వ వేస్తే బాగుంటుంది. సో ఇప్పుడు ఇలా వేస్తూ వేస్తూ కలుపుకోవాలి, లేదంటే ఉండకట్టేస్తుంది. రవ్వ వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం రవ్వ వేసేసాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి చిన్న మంటలో ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా అవుతుందండి, మంచిగా ఉడికిపోయింది రవ్వ. అయితే ఫస్ట్ మాట్లాడుకున్నట్టు ఉప్మాలో రెండు బ్యాచ్లు ఉంటాయి. ఫస్ట్ బ్యాచ్ ఎలా చేసినా ఉప్మా బాగుంటుందని చెప్పాను కదా, ఉప్మా మాడిపోతే కూడా బాగుంటుంది. నాకైతే మాడిన ఉప్మా ఇష్టం, కానీ ఇప్పుడు నేను షో చేస్తున్నాను, మీ అందరికీ వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి నేను కావాలని మాడగొట్టిన మాడిపోయిన ఉప్మా చేసిన స్వప్న దీనికి ఉప్మా వేయడం కూడా రాదు అని అనుకుంటారనేసి మాడగొట్టట్లేదు. కానీ ఉప్మా మాడితే చాలా బాగుంటుంది. సో అయిపోయింది అంతే Corn Upma. సో ఫైనల్గా సర్వింగ్ బౌల్లో వేసేసుకుందాం. చలో, ఉప్మా చేయడం ఒక ఆర్ట్ అయితే దాన్ని సర్వ్ చేయడం కూడా పద్ధతిగా చేయాలి.
సో ఫస్ట్ ఒక జీడిపప్పు తీసుకుందాం. బౌల్లో చూడండి, నేను మంచి కార్న్స్ వేసుకున్నా. ఫస్ట్ జీడిపప్పు ఇంకా కార్న్స్ వేసుకొని బౌల్లో ఉప్మా పెట్టేస్తున్నా. ఇలా బౌల్లో సెట్ చేసుకున్న తర్వాత ప్లేట్ మధ్యలో పెట్టేసి ఓపెన్ చేయడమే, అంతే. Corn upma రెడీ అయిపోయింది. మీరు కావాలి అంటే లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేయొచ్చు, లేదా ఇలా గార్నిష్కి వేసినా కూడా ఓకే. సో మనం చేసింది Corn Upma కదా, సో గార్నిష్కి కార్న్స్ వేసా. అంతే అండి, సింపుల్ ఉప్మా కానీ టేస్టీ ఉప్మా. ఒకసారి తిన్నారంటే కార్న్ కనిపించినప్పుడల్లా మళ్ళీ తయారు చేస్తారు. సింపుల్గా చూసేసారు కదా, మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.